సరఫరా చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సివిల్ సప్లై వాహనాలను అధికారులు విజయవాడకు తరలించారు. వందల సంఖ్యలో వాహనాలను రప్పించి వాటిలో బియ్యం బస్తాలు, పప్పు, పంచదార, చింతపండు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు నింపి వరద ప్రభావిత వార్డులకు తీసుకువెళ్తున్నారు. విజయవాడ బీఆర్టీఎస్ రోడ్డుపై సివిల్ సప్లై వాహనాలు బారులు తీరాయి. సీఎం chandrababu ఆదేశించిన విధంగా ఇప్పటికే వాహనాల్లోకి నిత్యావసరాలను షిఫ్ట్ చేశారు. వాటిని వరద బాధితులకు పంపిణీ చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
బుడమేరు కారణంగా వరద బాధితులైనటువంటి వరద బాధితులందరికీ కూడా వాళ్ళ యొక్క నిత్యావసరాలని అందించడానికి ఎండియు వెహికల్స్ని కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది. ఎండియు వెహికల్స్ అన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ అన్నింటినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. వరుస పెట్టి పైన అక్కడి నుంచి కూడా తీసుకొని ఏదైతే పైపుల రోడ్ అక్కడ పంపుల వంతెన సెంటర్ ఉందో అక్కడి నుంచి కూడా సిద్ధం చేసి మొత్తం బీఆర్టీఎస్ రోడ్ అంతా కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తం పార్కింగ్ చేసి ఆ పక్కనే ఏవైతే నిత్యావసరాలని తీసుకొచ్చినటువంటి లారీలు ఉన్నాయో ఆ లారీలను కూడా పక్కన పెట్టి అక్కడికక్కడ ఎక్కించి వాటిని అన్ని కూడా రెడీ చేసిన తర్వాత, అంటే ఇప్పటికే బియ్యం చేరుకుంది, మరి కాసేపట్లో మిగతా ఏవైతే ఇస్తామని చెప్పారో ఆ పామాయిల్ కానీ, పంచదార, చింతపండు, ఉల్లిపాయలు, అలాగే కందిపప్పు ఇలాంటివి ఇంపార్టెంట్ ఏవైతే ఇమీడియట్గా అవసరం ఉంటాయో వాటి అన్నిటినీ కూడా ఇప్పుడు ఆ వెహికల్స్లో లోడ్ చేసి ఎండియు వెహికల్స్లో లోడ్ చేసి వాటి అన్నిటిని కూడా మొత్తం లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత వార్డుల వారీగా ప్రతి చోటకి కూడా తీసుకువెళ్ళి మొత్తం సచివాలయాల వారీగా వాటిని పంచేటందుకైతే అన్ని రకాలుగా సిద్ధం చేశారు. సచివాలయాల వద్ద ఇప్పటికే మొత్తం సిబ్బంది అంతా చేరుకుని అక్కడ ఎక్కడెక్కడ ఏ పాయింట్స్ పెట్టుకోవాలి, ఏ పాయింట్ దగ్గర నుంచి మొత్తం వెహికల్స్ అన్నింటినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే విధంగా కూడా ఇప్పటికే ప్లానింగ్ అయితే పూర్తయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సింగ్నగర్లో ఎక్కడెక్కడ అయితే సింగ్నగర్ కానీ, అటు పాయకాపురం కానీ, ఇటు కబేళ, భవానీపురం, అలాగే అలాగే గొల్లపూడి, ఇబ్రహీంపట్నం, ఇటువైపు మొత్తం ఎక్కడెక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ వరద ప్రభావిత ప్రాంతాలన్నిటికీ కూడా పూర్తిగా అన్ని వార్డులు సచివాలయాల వారీగా మొత్తం అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి వాహనాలన్నింటినీ కూడా అక్కడికి తీసుకువెళ్ళి ఒక పాయింట్ దగ్గర నుంచి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అయితే డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కూడా ఎవరెవరి ఇళ్ళకి అంటే ఒక్కొక్క ఇంటికి అంత పరిమాణంలో ఉన్నటువంటి కుటుంబానికి ఏదైతే ప్రభుత్వం ఇస్తానని చెప్పిందో ఆ విధంగా కూడా అన్ని రకాలుగా ఇచ్చేటందుకైతే సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం కొన్ని వేల వాహనాలు ఎండియు వెహికల్స్ ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎండిఐ వాహనాలు అన్ని అన్ని కూడా ఇక్కడికి చేరుకున్నాయి. విజయవాడ అన్ని ఎండియు వాహనాల ద్వారా ప్రజలకు నిత్యావసరాల పంపిణీని పూర్తి చేసేటందుకైతే ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నానితో రామ్, NTV, విజయవాడ నుంచి.